హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకి ఎక్కడ ఉన్నామంటే మనకైతే గుడిమాడిపల్లిలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే మొత్తానికి ఒక 8 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ప్రైస్ వచ్చేసి 60,000 నుంచి మనకైతే 80, 90,000 వరకు అయితే ఉన్నాయి మనకైతే. అంటే చూడొచ్చు, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే సూడి ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి. పాలిచ్చేటి అయితే ఒక నాలుగైతే ఉన్నాయి అన్నమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే మీరు పాలు చెక్ చేసుకోవాలంటే నాలుగు పూటలు చెక్ చేసుకొని తీసుకుపోండి. అండ్ ఏమన్నా నాలుగు విధాలుగా చూసుకోండి. నా వీడియో వచ్చే ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ అంటే తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. తప్పకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది ఆవులు ఎలాంటి బ్రీడ్ ఉన్నాయి అనేది. చివరి వరకు చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. ధరలు కూడా అడిగినా మనకైతే. అండ్ చూడొచ్చు, రండి మళ్ళీ వెళ్ళిపోయాం రండి, లేట్ ఎందుకు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో ఉన్నాం ప్రజెంట్ అయితే. మనకు వచ్చేసి ఇక్కడ మనకి ఎన్ని ఆవులు లోడ్ అనేది అన్నమాటలు అయితే కనుక్కుందాము. అన్న, మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న. అన్న పేరు ఏం పేరు అన్న?
అష్రఫ్ ఖాన్.
ఓకే, నాకు ప్రజెంట్ మన ఇప్పుడు లోడ్ ఎన్ని దిగినా అన్న?
ఆరు దిగినాయి.
ఆరు ఆరు ఆవులు లోడ్ దిగినా. మొత్తానికి ఎన్ని ఆవులు అమ్మకానికి ఉన్నాయి?
8 ఆవులు ఉన్నాయి.
8 ఆవులు ఉన్నాయి మొత్తానికి. నేను చూడొచ్చు, 8 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయంట ప్రజెంట్ అయితే. అండ్ మన దాని ఇప్పుడు సూడి ఎన్ని ఉన్నాయి, పాలిచ్చేటి ఎన్ని ఉన్నాయి అన్న?
పాలు ఇచ్చేటివి నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి. ఇక మిగతా సూడి.
చూడి.
మన అడ్రస్ కూడా అడుగుదాము. అడ్రస్ వచ్చేసి గుడిమాడిపల్లి, నందిగామ మండల్ అండ్ జిల్లా రంగారెడ్డి. అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఫస్ట్ ఆవు నిన్న ఈనింది ఇది.
ఇది నేనేంది?
అది పూటకి ఏడుస్తుంది.
పూటకి ఏడిస్తుంది. ముర్రుపాలు.
మురిపాలు.
ఎన్ని పాలతో ఉంది ఇది?
ఇది ఆరు పనులు ఉన్నది.
ఫ్రెండ్స్, ఆరు పాలతో అయితే ఉందంట మనకైతే. ఇది హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాసే.
హెచ్ఎఫ్ క్రాసా? ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. నిన్న అయితే డెలివరీ అయిపోయిందంట మనకైతే. ఇప్పుడు ముర్రుపాలు అయితే రెడీ అయితే ఒక ఏడేడు వరకు అయితే ఉన్నాయంట మనకైతే. మంచి పాలు పెరగచ్చానా?
అది పెరుగుతుండొచ్చు.
ఎంతవరకు పెరుగుతుండొచ్చు?
ఇంకో 2 లీటర్ పెరుగుతుండొచ్చు.
2 లీటర్లు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక 2 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి మంచి పాలు అయితే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ ఇదైతే దీని దూడ ఏం దూడ?
ఆడి దూడ.
ఆరు దూడ. ఓకే, చూడొచ్చు, ఇంకా అట్లా చూడండి. మళ్ళీ ఏం ధర చెప్తున్నావు అన్న?
75 చెప్తున్నాం.
75. Final rate?
73కి.
73కి. ఫ్రెండ్స్, 73,000కి అయితే ఇచ్చేస్తాడంట అన్న అయితే చూడొచ్చు. అండ్ ఇక మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఓకే, అట్లా చూడండి, పొడి చూడండి, బాగుంది. రెండవ గురించి చెప్పాలన్నా, ఇది ఏం చూడన్నా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు ఉన్నది ఇది కూడా.
ఫ్రెండ్స్, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఇగో పళ్ళు చూపిస్తారండి.
ఆరు ఆరు పళ్ళు ఉంది.
ఇది ఆరు పళ్ళు అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ అంట మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతానా?
రెండో ఈత.
ఓకే, అండ్ చూడొచ్చు, ఎంకల అట్టర్ చూడండి. ఇది డెలివరీ అయిపోయిందా?
కాలే.
కాలేదు, అంతా నిండిపోతాయి ఫ్రెండ్స్.
ఇంకా 15 రోజులు టైం ఉన్నది.
అంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాను అంట మనకి చూడొచ్చు. ఎంత?
వారం రోజులు టైం ఉన్నది.
10 రోజులా?
వారం రోజులు టైం ఉంది.
వారం రోజులు. కొంచెం ముందుకెళ్ళా నా పొడుగు చూపిద్దాం.
ఫ్రెండ్స్, పొడుగు చూడండి మనకైతే. అండ్ ఎంతవరకు చెప్పారు పాలు?
పూటకు 10 అన్నారు.
పూటకు 10. ఫ్రెండ్స్ చూడొచ్చు, పూటకు 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అన్న దీని రేట్ అయితే మనకైతే. ఇది మనకైతే హెచ్ఎఫ్ అనమాట. మనకు ఆరు పళ్ళ తట్టు అయితే ఉంది అనమాట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి, బాగుంది. అండ్ ప్రజెంట్ ఒకసారి అయితే ధర కూడా అడుగుదాము, అన్న వాళ్ళు ఎంతవరకు చెప్తారు అనేది. అండ్ హైట్ కూడా చూడండి ఆవు అయితే. ఏం ధర చెప్తున్నా?
80,000.
80,000 చెప్తున్నావు. Final rate?
75.
75,000కి ఇచ్చేస్తావు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 10-10 లీటర్లు రావన్నాడు మనకైతే. లేట్ చేయకండి, మనకైతే ఇక్కడ మనకు మంచి బ్రీడ్ అయితే ఉందన్నమాట మనకైతే. అంటే చూడొచ్చు, ఇంకా అట్టర్ చేస్తాను వాటి టైం ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఓకే చూడొచ్చు. అన్న మూడవ గురించి చెప్పడన్నా, ఇది ఏం రేట్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళు తోటి ఉంది?
ఇది ఆరు అన్ని పనులు.
అన్ని పళ్ళు వేసిందా?
అన్ని పనులు.
ఇప్పుడు ఇంత మూడో అయితే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
మూడో అయితే.
ఇప్పుడు మనకి ఇది హెచ్ఎఫ్ అంట మనకు. అండ్ చూడొచ్చు ఒకసారి ఇంకా అట్టర్ చూస్తాం రండి.
సో వారం 10 రోజులు.
పొడి కూడా అండి మనకు ఏనిందా ఇది?
నేనే వారం 10 రోజులు.
డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకైతే కొంచెం టైం ఉంది, మనకు ఒక వారం 10 రోజులు అయితే ఉంటాను మనకైతే డెలివరీకి అయితే చూడొచ్చు. మిల్క్ ఎంతవరకు చెప్పారు?
10 10 చెప్పారు ఇది.
10-10. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, ఇంకా అట్టర్ రేట్లు ఉంది చూద్దాము. కొంచెం అట్టర్ చూడండి, టైం ఏంటంటే కొంచెం టైం ఉంది, అట్టర్ అయితే ఫుల్ చేస్తాను మనకైతే కొంచెం టైం ఉంది కాబట్టి. అండ్ మనకి ఇది 10-10 చెప్పారా పాలు?
10 10.
ఓకే ఆవు హై చూడండి. అండ్ మనకి ఇది ఏం ధర చెప్తున్నాం మళ్ళా?
85.
Final rate?
80 వస్తాయి.
80,000కు వస్తుంది. ఓకే వెళ్ళిపోని ఒకసారి చూద్దాం, ఇంకా అట్టర్ కూడా చూద్దాం ఫ్రెండ్స్ ఎంతవరకు ఉంది. మనకి అట్టర్ బాగానే చేస్తుంది ఇంకా, కాకపోతే కొంచెం టైం ఉంది, టైం పెట్టుకోండి. ఓకే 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 చాలు ఫ్రెండ్స్. మనకైతే నాలుగవ కూడా వచ్చేసింది మనకైతే చూడొచ్చు. ఎన్ని పాలు తోటి ఉందానా?
4 పనులు ఉన్నాయి.
4 పాలు ఉంది. ఇప్పుడు ఏంది రెండు అవుతా?
రెండు అయితే.
ఎన్ని ఎప్పుడైంది?
ఓ వారం రోజులే.
వారం రోజులు అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది కొంచెం ముందుకెళ్ళనా? అది మంచి పాలు అయిపోయినాయి ఆల్రెడీ.
పాలు వచ్చినాయి, పాలు అయినాయి.
ఓకే ఎంతవరకు ఇస్తుంది వాళ్ళ పాలు?
ఈ 9 నుంచి 10 వరకు.
9 నుంచి 10 వరకు ఇస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ఏంటంటే పెరగచ్చు ఫ్రెండ్స్.
ఇంకా పెరగవచ్చు.
మంచి పాలు 9 నుంచి 10 వరకు ఇస్తుంది. మన రైతులు వచ్చే వాళ్ళు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చా?
రైట్, ఓకే.
ఓకేనా? ఓకే రైట్ అంటున్నా అన్న కూడా. మనకు కొంచెం ముందుకెళ్ళి చూద్దాము. పొద్దుగాల పాలు తీసేసిరా?
గ్యారెంటా?
మొత్తం తీసేసిరు, అందుకే శంకగా అనిపిస్తలేదు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
మొత్తం. లోపటి సంఖ ఇది, గిన్నె సంఖ.
అవునవును మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇది దీని దూడం కూడా
ఇది ఆరు దూడని.
ఆడుతుంది. ఓకే ఏం ధర చెప్తున్నావు?
85.
85,000 చెప్తున్నావు. Final rate?
80 వస్తే ఇస్తాం.
80,000కి అయితే వచ్చేస్తుంది. ఓకే చూడొచ్చు, మనకు 10-10 లీటర్లు అయితే గ్యారంటీ ఉందంట మనకైతే. 2 పూటలు చెక్ చేసుకొని తీసుకపోండి, మనకి లేట్ ఎందుకు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే చూడొచ్చు, 2 కాదు 4 పూటలు చెక్ చేసుకొని తీసుకపోండి.
నాలుగు పూటలు చెక్ చేసుకో.
ఓకే అన్న ఐదవ గురించి చెప్పండి అన్న, అది ఏం రేట్ అన్న? అది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
ఎన్ని పాలు తోటి ఉందన్న?
ఇది ఆరు పళ్ళు.
6 పాలు అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఈనిందా?
ఏంది?
ఎన్ని రోజులు అవుతుంది?
8 రోజులే.
8 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఈయన మనకు అన్న వాళ్ళు ఉన్నట్టు అయితే చెప్పేస్తారు అనమాట మనకైతే. అండ్ మనకి చూడొచ్చు, మనకి ఇది పొద్దుగాల పాలు తీసేసిరా?
పాలు మొత్తం తీసేసాకనే తీస్తున్నాం.
ఓకే, ప్రజెంట్ ఇది ఎంతవరకు ఇస్తుంది చెప్పు?
7-8 ఇస్తుంది ఇప్పుడు.
7 నుంచి 8 వరకు ఇస్తుంది. ఓకే, రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకుపోవచ్చా?
గ్యారంటీ మీద తీసుకో.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 2 పూటలు కాదు 4 పూటలు చెక్ చేసుకోండి. ఏమున్నా 4 విధాలుగా చూసుకోండి. చూసుకున్నాక చెక్ చేసుకున్న తర్వాత ఆవు తీసుకుపోండి. అండ్ చూడొచ్చు. అండ్ మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకైతే కొంచెం ఇట్లా జరుపు చూద్దాం దీని అట్టరు. ఏంటంటే మనకు అది మనకైతే 7-8 వరకు అయితే ఇస్తుండ పాలైతే. చూద్దాం.
Pure HF.
Okay, చూడొచ్చు. మనకి ఏం ధర చెప్తున్నావు?
Pure HF. 75.
Final rate?
70 ఇస్తాను.
70,000కు వచ్చేస్తే ఇచ్చేస్తావు. ఫ్రెండ్స్ చూడొచ్చు, 70,000 పడితే డైరెక్ట్ ఇచ్చేస్తానంట మనకైతే చూడొచ్చు. ఓకే అన్న, మనకి ఇది చెప్పండి అన్న ఆరో గురించి.
ఆరో ఇది 8-8 ఇస్తుంది, 7-8.
మనకి ఏం రేట్ ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంటారు ఫ్రెండ్స్. మనకైతే 8-8 వరకు అయితే ఇస్తున్నాడు మనకైతే పాలు చూడొచ్చు. ఇంకా అట్లా చూడండి. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
6 రోజులే.
6 రోజులు అయితే అవుతుందంట మనకైతే, వారం రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. అండ్ చూడొచ్చు. అండ్ మనకి ఇది అది దీని దూడం కూడా ఆరు దూడ.
ఆరు దూడ ఇది.
ఓకే, మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇది మంచి పాలు ఎంత వరకు ఇస్తుంది చెప్పు?
7 ఇస్తుంది.
7. ఓకే, ఏమైనా పెరగచ్చా?
పెరుగుతుండొచ్చు.
వెంటనే వెంటనే చేస్తే ఎంత పెరగచ్చు.
ఎంతైనా పెరగచ్చు.
ఓకే, చూడొచ్చు. ఇంకా చూడండి, మనకైతే బాగుంది మనకైతే. అండ్ ఇది మనకి ఏం ధర చెప్తున్నాం?
75.
Final rate?
Final rate 75, 70కి ఇచ్చేస్తా.
70కి ఇచ్చేస్తాడు అంటారు. చూడొచ్చు, చనకాచు బాగుంది, పొడుగు కూడా బాగుంది. అండ్ మనకైతే 6 పళ్ళతో అయితే ఉందంట. హెచ్ఎఫ్ క్రాస్ కదా? హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే, తిరిగి మేసి ఆవులు అనమాట మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఏడా చూస్తున్నారు కదా, ఇప్పుడే డెలివరీ అయిపోయింది. ల్యాబ్ కూడా ఇక్కడే ఉంది అనమాట మనకైతే చూడొచ్చు. మనకి ఇది కడగలేరు, ఏం చేయలేరు, ఇప్పుడే పాలు తీసేసారు అనమాట మనకైతే. పాలు అయితే మనకు ముర్రు పాలు అయితే ఒక ఎంత వరకు ఇచ్చిందన్న? నేను చూడకపోతే ఆ?
6 ఇచ్చింది. 6 ఇచ్చింది.
6 వరకు అయితే ఇచ్చింది. ఇది 6 పాలతో ఉందా?
6 పళ్ళు.
ఆ?
6.
కొద్దిగా డెలివరీ అయిపోయింది. నేను ఆల్రెడీ చూస్తున్నారు కదా, దూడ కూడా ఇక్కడ ఉంది మనకైతే.
5:30.
అన్నా?
5:30కు డెలివరీ అయింది. ఇప్పుడు 7.
5:30 డెలివరీ అయిపోయింది మనకైతే. ఇది దీని కెపాసిటీ ఎంత ఉంది పాలు?
ఇస్తుండొచ్చు పూటకి 8.
పూటకు?
8-8 ఇస్తుంది.
పూటకు 8-8 వరకు అయితే పెట్టుకోవచ్చు సార్ మనకైతే చూడొచ్చు. హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ ఇది?
HF cross.
HF cross అంటే మనకైతే ఏం ధర చెప్తున్నావు ఇప్పుడు?
75.
Final rate? Final rate?
70.
70,000కి ఇచ్చేస్తాం. కొంచెం చూడొచ్చు, 70,000కి అయితే ఇచ్చేస్తాడంట మనకైతే. అంటే ఇగో ఈ విధంగా అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే.